Hi friends, ఈరోజు మీకు మట్టగిడసల ఇగురు ఎలా చేయాలో చేసి చూపిస్తామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక ఐదు పచ్చిమిర్చి ముక్కలు పొడవుగా కోసి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక మూడు స్పూన్లు ఉంటుంది, మూడు నుంచి నాలుగు స్పూన్లు అల్లం వెల్లుల్లి paste. Onion paste onion paste కూడా వేసుకొని వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చేప ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవి మట్ట గిడసలండి. ఇవి కాలువలాంటి గట్రా దొరుకుతూ ఉంటాయి. ఇక్కడ మనకి తాండవాయేరులో దొరికే. కాస్త పసుపు వేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. కారం కూడా రెండు స్పూన్లు కారం కూడా వేసుకోవాలి. టమాటా పేస్ట్ అండి, ఒక రెండు టమాటాలని పేస్ట్ కింద చేసుకొని వేసుకోవాలి. మనం ఈరోజు పులుసు కాదండి, ఇగురు వండుతున్నాం. ఇగురు వండడం వల్ల ఏంటంటే టమాటా ఉంటే మనకి గ్రేవీ వచ్చి టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకుందాం. కాస్త వాటర్ వేసుకుందామండి. ఈ వాటర్లో ఉడికించుకోవాలి. వాటర్ వేసి ఒక మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక అర టీ స్పూను గరం మసాలా కూడా వేసుకోవాలండి, ఫ్లేవర్ కోసం అంతే. మూత పెట్టి మరో మూడు నిమిషాలు ఉడికించుకుంటే చేపల పులుసు రెడీ అయిపోద్దండి. మూత తీసి చూద్దాం. వావ్, స్మెల్ అయితే అదిరిపోతుందండి.
కాస్త కొత్తిమీర వేసి మరో రెండు నిమిషాలు ఉడికించుకుంటే చేపల ఇగురు రెడీ. ఓకే అండి, మనకి చేపల ఇగురు రెడీ అయిపోయింది. చేపల ఇగురు అయితే రెడీ అయిపోయిందండి. ఎంతసేపు మా వీడియో చూసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదములు.